ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎమ్మెల్యేల అనర్హత కేసులో సుప్రీం కీలక వ్యాఖ్యలు చేసింది. ఎమ్మెల్యేల అనర్హతపై నాలుగేళ్లు స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోకపోయినా కోర్టులకు అలా చూస్తూ ఉండాల్సిందేనా అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నించింది. న్యాయస్థానాలు రాజ్యాంగ పరిరక్షలకు పరిరక్షకులుగా వ్యవహరిస్తాయని జస్టిస్ బిఆర్ గవాయి గారు అయితే స్పష్టం చేశారు. ఈ కేసులో తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ తరపున సీనియర్ న్యాయవాది జస్టిస్ జస్టిస్ ముకుల్ రోహత్గి గారు తమ వాదనలు వినిపించారు. స్పందించిన జస్టిస్ గవాయ్ గారు ఆసక్తికర ప్రశ్నలు కూడా సంధించడం జరిగింది. బీఆర్ఎస్కు చెందిన ఎమ్మెల్యేలు పార్టీ మారిన వ్యవహారంపై ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. స్పీకర్కు రాజ్యాంగం కల్పించిన విశేష అధికారాలను కోర్టులు హరించలేవని, ఒకసారి ఆయన నిర్ణయం తీసుకున్నాకే న్యాయ సమీక్షకు అవకాశం ఉంటుందని ముకుల్ రోహత్గి గారు కోర్టులో వాదించారు. స్పీకర్ కాలపరిమితితో నిర్ణయం తీసుకోవాలని కోర్టు చెప్పడం భావ్యం కాదని రోహత్గి తెలిపారు. ఒక రాజ్యాంగ వ్యవస్థపై మరో రాజ్యాంగ వ్యవస్థ పెత్తనం చేయలేదని వాదనలు వినిపించారు. రోహత్గి వాదనలపైన జస్టిస్ గవాయ్ గారు అయితే స్పందించారు. సరైన సమయంలో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు చెప్పలేమా అని ప్రశ్నించారు. ఈ మేరకు స్పీకర్కు విజ్ఞప్తి చేయడం లేదా ఆదేశించడమో చేయలేమా అంటూ వ్యాఖ్యానించారు. దీనిపై రోహత్గి స్పందిస్తూ ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని స్పీకర్కు ఫిర్యాదు చేసిన వారంలోనే న్యాయస్థానంలో పిటిషన్ వేశారన్నారు. ఒకదాని తర్వాత ఒకటి మరోటి రిట్ రిట్ పిటిషన్లు దాఖలు చేస్తూ వచ్చారని, కనీసం పరిశీలించే అవకాశం కూడా లేకుండా పిటిషన్లు వేశారని తెలిపారు. ముకుల్ రోహత్గి వాదనలపై జస్టిస్ బిఆర్ గవాయ్ గారు జోక్యం చేసుకున్నారు. న్యాయస్థానాలు రాజ్యాంగ పరిరక్షకులుగా వ్యవహరిస్తాయని చెప్పారు. నాలుగేళ్ల పాటు స్పీకర్ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఎలాంటి చర్యలు తీసుకోకపోతే కోర్టులు చూస్తూ ఉండాలంటూ ప్రశ్నించారు. ఫిరాయింపుపై పిటిషన్ల ఇష్టానుసారం స్పీకర్లు వ్యవహరించలేరని రోహత్గి చెప్పారు. పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసి స్పీకర్ తన విధులు నిర్వర్తిస్తున్నారని ఆయన కోర్టుకైతే వివరించారు.